ఎంపీజే న్యూస్కి స్వాగతం భక్తుల భద్రతకు ప్రాముఖ్యత ఇరవై నాలుగు గంటల అందుబాటులో పోలీస్ శాఖ బస్సుల రూట్లలో స్వల్ప మార్పు అర్బన్ సిఐ వి రమేష్ చిలకలూరిపేట మహాశివరాత్రి సందర్భంగా కోటపకొండకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం విస్తృత భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు అర్బన్ సిఐపి రమేష్ చెప్పారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆ పరమ శివుడి ఆశీసులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు మహాశివరాత్రి సందర్భంగా ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మా చిలకలూరుపేట టౌన్ పోలీస్ తరఫున మేము కొన్ని సూచనలు తెలియజేస్తున్నాం ఈ సంవత్సరం కొత్తగా చిలకలూరుపేట టౌన్ అవుట్స్కట్స్లో ఎన్ఐ సిక్స్టీన్ హైవే వచ్చింది కాబట్టి ఆ సర్వీస్ రోడ్స్ని ఈసారి ట్రాఫిక్ డ్రైవర్స్ నిమిత్తం వాడటం జరుగుతుంది అందుకని ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే పురుషోత్తంపట్నం ఎక్స్ రోడ్ల దగ్గర ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా ఉంటాయి ఇరవై ఆరో తారీఖు ఉదయం ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి కూడా ఆర్టీసీ డిపో వారు వాళ్ళ ఆర్టీసీ బస్సులని పురుషోత్తమపట్నం క్రాస్ రోడ్ దగ్గర పెడతారు అయితే ఈ బస్సులన్నీ కూడా విజయ బ్యాంక్ ఎన్ఆర్టీ సెంటర్ పోలరెడ్డిపాలెం నుండి పురుషోత్తమపట్నం అండర్ తన్నెల్ మీదుగా ఆ బైపాస్ గుండా కోటప్పకుండా వెళ్ళడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఇది గమనించి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకుండా మరలా సమాచారం తెలియలేదు అనుకోకుండా సో అక్కడ బస్సెస్ ఎక్కి ఆ రోడ్లో ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాం ఎందుకంటే హైవే బైపాస్ మంచి రోడ్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి ట్రాఫిక్ వేబస్ అట్లా అట్లా చూడడం జరిగింది అదేవిధంగా రద్దీగా ఉండే ప్లేసుల్లో పురుషోత్తపట్నం క్రాస్ రోడ్ కానీ ఎన్ఆర్టీ సెంటర్ వద్ద కానీ బస్ స్టాండ్ వద్ద కానీ భక్తుల కోలాహలం ఉండటం వల్ల ఈ పిక్ పాకెటర్స్ కానీ వీళ్ళందరికీ నివారించడం కోసం పోలీస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాచ్ డాక్ టైప్లో మా క్రైమ్ పార్టీస్ అన్ని కూడా స్ట్రాంగ్గా పెట్టడం జరిగింది ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం అదేవిధంగా ప్రభలతో వెళ్ళేవారందరూ కూడా భక్తితో ప్రబలను తీసుకువెళ్లాలని మద్యం శ్రేణించ ఎవరు కూడా ర్యాలీలో ఆ పాల్గొకూడదని చెప్పేసి మేము తెలియజేస్తాం ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎటువంటి అందర్లు గొడవలకి పోకుండా ఎలక్షన్ కోడ్ కూడా ఉంది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్ జరగకుండా మీరందరూ కూడా ప్రభలను జాగ్రత్తగా తీసుకెళ్ళాలని పురుషోత్తపట్నం గ్రామంలో ఉన్న పదకొండ వారికి ఆల్రెడీ సూచనలు ఇవ్వడం జరిగింది వారందరికీ కూడా మరొకసారి మీడియా ద్వారా తెలియజేస్తాం ప్రజలందరూ కూడా జాగ్రత్తగా గడపకుండా వెళ్ళి ఆ మహాకూని దర్శించుకొని తిరిగి ఎటువంటి అంతరాయం లేకుండా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాం ఏదైనా సమాచారం పోలీస్ పని తెలియజేయాలనుకుంటే వెంటనే మా యొక్క డైల్ ఫ్రీ నెంబర్ డైలీ హండ్రెడ్ కానీ తెలుగు పెట్టమనేసి చూడమని నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ డబల్ టూ సెవెన్ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ